Welcome back my YouTube channel. So hi friends, ఈరోజు నేను చేసే కాన్సెప్ట్ ఏంటిదంటే, నేను ఉంటున్న ఏరియాలో చీపెస్ట్ నుంచి రిచెస్ట్, ఎంత రిచ్ ఉన్నా మొత్తం ఫుడ్ ఐటమ్ రివ్యూ చేద్దామని నేను యూట్యూబ్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో నేను ఫస్ట్ తెచ్చుకున్న ఐటెం వచ్చేసి పునుగులు తెచ్చుకున్నాను. ఈ వీటి రివ్యూ ఎలా ఉన్నదో నేను చూసి చెప్తాను. ఓకే, ఎలా అంటే కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు. బయట వాళ్ళు సరే ఇది తినొచ్చా లేదా అనేది ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో దాని గురించి ఈ రివ్యూ చేద్దాం. సో నేను వచ్చేసి పునుగులు అయితే తీసుకొచ్చాను. సో మీరు కూడా చూడొచ్చు. సో ఇవి పునుగులు అయితే మొత్తానికి అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చాను, చూడొచ్చు మీరు. సో వీటి టేస్ట్ ఎలా వచ్చిందో, ఈ పునుగులు అయితే ఇచ్చారు, దాంట్లో కొన్ని ఆనియన్ ఇచ్చారు అండ్ చట్నీ కూడా ఇచ్చారు, చట్నీ. సో వీటి రివ్యూ ఎలా ఉన్నదో చూసి చెప్తాను. బాగుంటే బాగుందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సరే తినొచ్చు. సో ఒకసారి తిని చూద్దాం. ఓ బాగానే. సో నేను గత వారం రోజుల నుంచి వీడియో పెడతలేను, అది కొంచెం మనీ ప్రాబ్లం వల్ల వీడియో పెడతలేను. సో నాకు మనీ అయితే సెట్ అయింది, హాస్టల్ రెంటు అది ఇది అని సెట్ అయింది ఇప్పుడైతే. సో ఇప్పుడు నేనైతే దీన్ని ప్రజెంట్లీ రివ్యూ ఎలా ఉన్నదో, సో ఇదైతే ఇప్పేసాను. టేస్ట్ ఎలా ఉన్నదో, ఈ రివ్యూ ఎలా ఉన్నదో మీరైతే ఎండ్ వరకు చూడండి. బాగుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉన్నది, టేస్ట్ అయితే బాగానే ఉన్నది, పుల్ల పుల్లగా ఉన్నది. దీనికి నా రేటింగ్ వచ్చేసి పెద్దగా చెప్పనవసరం లేదు, ఒక 3 ఇవ్వచ్చు. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, తినొచ్చు, నో ప్రాబ్లం. సో నా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పటి నుంచి నేను డైలీ ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఏ వీడియోలు డైలీ ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేశాను. మీరు కూడా చూడండి, చూసి సజెస్ట్ ఇవ్వండి ఏ ఫుడ్ బాగుంటుందో ఏందో అని. కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా వీడియోకి ఇంతవరకు నేను ఎవ్వరికీ అడగలేదు. సో ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నో ప్రాబ్లం, బాగానే ఉన్నాయి.
సూపర్. అమ్మయ్య. నాకైతే నచ్చింది, నో ప్రాబ్లం, తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకేనా?